జై బోలో గణేష్ మహారాజ్ కి జై, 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 బోలో గణేష్ మహారాజ్ కి జై. అనలే, జై అనలే.
జై. ఇది నువ్వు అది ఏడుస్తుంది అట్లనే అంటే.
గణపతి బప్పా
Morya Morya.
Ganapati Bappa.
Hi hello my Y T family, welcome back to my channel Sumalatha Ellakula. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share, comment and subscribe to my channel. ఒక త్రీ డేస్గా మన ఛానల్లో మొత్తం వినాయకుడికి సంబంధించిన వీడియోసే వస్తున్నాయి. చాలా ఇష్టంగా ప్రేమతోటి వినాయక చవితిని అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. లాస్ట్ డే పెద్ద వినాయకుడి దగ్గర అయితే పెట్టేసి వచ్చినాం అనమాట. థర్డ్ డే ఎలా జరిగిందో చూడండి. ధూపం దశాంగం గగుల్పేతం సుగంధం సుమనోహరం గృహణ సర్వదేవేశ గౌరీపుత్ర నమోస్తుతే. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. పరిమళభరిత ధూపమాగ్రాపయామి. దీపం సర్వోఘ్న సర్వలోకేశ త్రైలోక్య తిమిరాపహ గృహణ మంగళ దీపం రుద్రప్రియ నమోస్తుతే. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ధూపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం నైవేద్యం గృహ్యతాం దేవ భక్తిం ఏ హ్యాచలం కురుం హిప్సితం ఏ వరం దేవి వరం దేహి పరాత్రా చ పరాంగతిం నానాఖాద్యమిదం దివ్యం తృష్ట్యార్థం తే నివేదితం మయా భక్త శివపుత్ర గృహణ గణనాయక. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. నైవేద్యం నివేదయామి. నమస్కారం. నమస్తే విఘ్న సంహర్తే నమో భక్తే సీతాప్రద నమస్తే దేవదేవేశ నమస్తే గణనాయక. ఉరస శిరస దృష్ట్యా మనస వాచా తదా పదాభ్యం కరాభ్యం కర్ణాభ్యం ప్రణమోష్టాంగ ఉచ్యతే. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. సాష్టాంగ నమస్కారం కరోమి. బొజ్జగనపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు కమ్మని నేయిము కడుమొద్ద పప్పును బొజ్జ విరగా దినుచు పొరలు కొనుచు జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పల్లెములో వేయి వేల ముత్యాలు కొండలుగా నీలములు కలియబోసి మెండుగను హారములు మెడ నిండా వేసుకొని దండిగా నీకిత్తు గణహారతి. జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీమూర్తి వెందునకు చిన్మయానందునకు బాసురోత్తునకు శ్వాసతునకు సోమార్క నేత్రునకు సుందరాకారునకు కామరూపునకు శ్రీ గణనాథునకు జయమంగళం నిత్య శుభమంగళం. ఏకదంతములు ఎల్ల గజవదనంబు బాగైన తొండంబు కడుపు కలుగు జోడైన మూషికము సారథి నొక్కడుచు భవ్యముగ దేవ గణపతికి నిపుడు జయమంగళం నిత్య శుభమంగళం. చెంగల్వ చామంతి చెలరేగి గన్నేరు తామెర తంగేడు తరచుగాను పుష్పజాతుల తెచ్చి పూజింతు నేనిప్పుడు బహుబుద్ధి గణపతికి బాగుగాను. జయమంగళం నిత్య శుభమంగళం. దేవాది దేవులకు జయమంగళం నిత్య శుభమంగళం. ఓం దీపం సమర్పయామి.
శంకరాయ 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 మంగళం. శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీష మంగళం, శబరిమలై మంగళం, శబరీష మంగళం, శబరిమలై మంగళం, శ్రీ విఘ్నేశ్వరాయ మంగళం, శ్రీ మహాగణపతియే మంగళం, జయమంగళం, నిత్య శుభమంగళం. ఓం దీపం ధూపం నైవేద్యం హారతీం సమర్పయామి.
ఇలా three days morning and evening evening కంటిన్యూస్గా విఘ్నేశ్వర అష్టోత్తర శతనామావళి పూజలు ఇలాంటివన్నీ కూడా చదువుకున్నాను. చాలా ఇష్టంగా ప్రేమతోటి హ్యాపీగా చేసేసుకున్నాము. అందుకే చాలా ఎమోషన్ అయినాం అనమాట. ప్రతిసారి ఇంతే వినాయకుడిని పెట్టుకున్నప్పుడల్లా ఏదో ఒక రకమైన బాధ అనిపిస్తుంది వెళ్ళిపోతుంటే. సో వీళ్ళు డ్యాన్స్ క్లాస్ నుంచి వచ్చే వరకు నేను అన్నీ రెడీ చేసి పెట్టేసిన.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తాడు లడ్డు. నెక్స్ట్ ఇయర్ వస్తారంటే ఇటు చూడు, మనం ఒకసారి ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. ఏంటి స్మైల్. ఓకే తీసుకో డాడీ గణేష్.
అక్క వింటాను కదా, నువ్వు కూడా
ఇట్రా ఇట్రా, డైనింగ్ టేబుల్ మీద పెట్టు.
అక్క వింటాందా లేదు? గణపతి రోజులో అది గణపతి కావాలంటే పూలు కావాలంటే అటు మమ్మీ అటు గణపయ్య కదా, వెనకాల అటు గణపయ్య కదా.
అది జరుగు.
అరే లిప్టిక్ ఏది పెట్టుకున్నావు ఇలా?
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఎవరు పెట్టిరు? జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
రాజ్ కి జై. అది తీసుకొని టవల్ తీసుకొని వేసుకో.
జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై. అనలే, జై అనలే.
జై. ఇది నువ్వు అది ఏడుస్తుంది అట్లనే అంటే.
గణపతి బప్పా గణ గణపతి బప్పా.
మోరియా మోరియా.
అరే పద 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 పద. తలకాయ వెనకాల. టవల్ తీయాలి కదా, టవల్
ఏ టవల్ తీసేసుకో మెడలు.
టవల్ తీయద్దు నాన్న, అక్కడ ఉంచుతున్నాం కదా,
ఎందుకు మెడలు వేసుకో, ఏం కాదు తీసి
తీసేస్తారా? చూద్దాం తాడ
వేసుకో ప్లీజ్, ఇక చాలు.
गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय गुरुकामिने गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुरगुरवे।
సో మా గణపయ్యనైతే పెద్ద గణపయ్య దగ్గర పెట్టేసి వచ్చేసినాం. ఇద్దరు ఏడుస్తారు చాలా రోజుల తర్వాత.
ఇంకా నిమజ్జనం చేయకుండా ఇంకా ఘోరంగా ఏడుస్తారు కదా, నిమజ్జనం చేయకుండా ఏడుస్తారు.
ఉట్టికే నిమజ్జనం చేస్తే ఇంకా బాగా ఏడిచేటోళ్ళు కావచ్చు. ఏడవద్దు లడ్డు, అక్కడ అందరు పెట్టలేదా? ఇప్పుడు ఉంచుకోవద్దు అట్లా, వేరే బొమ్మ కొనిస్తాను నీకు. అది ఉంది కదా, ఈ గణపయ్య ఉంది కదా మన ఇంట్లో, ఈ గణపయ్య ఉన్నాడు కదా, అయ్యో అక్కడ ఒక ఫ్లవర్ తీసుకొని వచ్చి ఇది అక్కడ పెట్టేసుకున్నాం. సో ఇది ఈరోజు మా వీడియో. మా గణపయ్యనైతే మంచిగా త్రీ డేస్ ఉంచుకున్నాం, అక్కడైతే పెట్టేసి వచ్చినాం పెద్ద గణపయ్య దగ్గర. నెక్స్ట్ ఇయర్ ఇంకా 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 మంచిగా జరుపుకోవాలని అనుకుంటున్నాం. అంతా హ్యాపీగా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి, అందులో మేము ఉండాలి. మా లడ్డు ఇంకా రేపటి వరకు ఎల్లుండి వరకు ఆ దేవుడు గుర్తున్నంతసేపు ఏడుస్తూనే ఉంటుంది. సో ఇది ఈరోజు video. Bye bye, like share.
స్వీయ రచన.
కళ్ళన్నీ రెడ్గా అయిపోయినాయి. ప్రసాదం ఏమంటే ఇవ్వట్లేదు, లడ్డు ఇక్కడ పెట్టుకుంది. చూపించు ఒకసారి, చూపించు అంతే. లడ్డు చూపెట్టు. ఓ లడ్డు ఇక్కడ పెట్టుకుంది, ఏమంటే ఇత్తలేదు. కొంచెం పెట్టు నాన్న అంటే.
చెప్పి
వాళ్ళ డాడీ ఇంకోటి కొనిస్తా అని చెప్పినా కూడా కాంప్రమైజ్ అవుతున్నా.
ఏది కొనాలన్నా సెలెక్ట్
గిది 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 గిది
ఇప్పుడు ఆర్డర్ పెట్టారు కావాలంటే, సరేనా?
పెట్టేద్దాం, సరేనా?
గిది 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 గిది.
ఫోర్ నైంటీ నైన్. ఇంకొక బొమ్మ తీసుకుంటారట. Wow nice.
ఆ వద్దు వద్దు.
ఇది
ఇదే చూస్తానా? అయ్యో.
ఆ వైట్దా లడ్డు?
ఉమ్.
మరి ప్రసాదం పెట్టిగా
సరే బుక్ చేద్దాం నైట్ పడుకునేటప్పుడు, సరేనా?
చేస్తాడు.
తిన్నాక చేద్దాం నాన్న. ఇప్పుడు చేస్తాను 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 చేస్తాను.
Four eighty six blue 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 white తీసుకో.
Blue colour, blue
Four eighty six rupees.
కార్లో స్టిక్ చేయచ్చా? అది స్టిక్ చేయనా?
ఇంకా
stick అంటే గమ్ముంటుంది అనుకుంటా.
కార్లో పెట్టనేదట మళ్ళా మెమరీ.
అది కానదు ఇదన మ్యాగ్నమ్ ఎంత ఉంటాయా?
అదా సరే ఇంట్లోనే పెట్టుకుంటావా?
Wow, black, gold, yellow, blue, wow, purple.
ప్రసాదం పెట్టే పోతా. ఆ బుక్ చేయి. ఆ బుక్ అయింది, బుక్ అయిందా డాడీ?
ఉమ్.
చూపెట్టా, బుక్ అయింది చూపెట్టే ఓపెన్ చేసి.
ఆగే, అదే అది బాగా డిలే ఉంది, మెల్లగా అవుతాను.
ఇది చూపెట్టు,
అయినా
చూపిస్తాండా బుక్ చేసి. యాడ్ టు కార్ట్ ఎప్పుడు వస్తుందట?
అయినా
టూ డేసా? ఇదే కదా లడ్డు చూపెట్టు, లడ్డు చూపెట్టు. అగో ఏది? ఇది ఓకే బుక్ అయిందా? ఎప్పుడు వస్తుంది? సండే రోజు వస్తుంది అంట లడ్డు. ఆమె తింటుంది, మాకు ఇత్తలేదు. పెడుతుంది పట్టు డాడీ.
ఏ నేను ఇంకా హోంవర్క్ రాయలే.
గణపతి బప్ప
మమ్మీకి కింద పోతుంది.
ప్రసాదం.
కింద పెట్టి ఓపెన్ చేసేసరికి
అది ఓపెన్ అవుతుంది బేట అట్లనే. ఇట్లా సొంచు నాన్న. డాడీ పెట్టు.
కొంచెం ఎక్కువ ఇయ్యవే డాడీకి, ఇంకా ఎక్కువ ఇయ్యి
వావ్ సూపర్ టేస్ట్.
డాడీకి, ఇంకా ఎక్కువ ఇయ్యి. ఎందుకో తెలుసా? డాడీ బుక్ చేస్తాను. ఓకే. వావ్, ఈ కలర్ది బాగుంది.
అన్ని కిస్మిస్లు ఇచ్చినావు డాడీకి.
తింటా అన్ని తింటా.
మూడు సార్లు పెట్టాం, మూడు సార్లు మస్తున్నాయా
ఆ మూడు రోజులు ఎట్టింది, మూడు రోజులు ఎట్టింది కాబట్టి.
మనసుకి మనసు. ఇలా మా వినాయకుడి వేడుకలు అయితే జరిగిపోయినాయి అన్నమాట. చాలా హ్యాపీ అండ్ ఎమోషన్గా జరిగింది. ప్రతిసారి ఇట్లనే బాధపడుతూ ఉంటుంది లడ్డు. లాస్ట్ లాస్ట్ ఇయర్ పెట్టలేదు, అంతకుముందు ఇయర్ మేము హైదరాబాద్లో కూడా నిమజ్జనం చేసేటప్పుడు కూడా ఇట్లనే చేసింది.
నాకు చాలా ఎమోషన్గా అనిపించింది. ప్రతి రూమ్ ఇంట్లో ఉండేది నేనే కదా, ప్రతి రూమ్ నుంచి వెళ్ళి బయటికి వెళ్తున్నప్పుడు ఆ దేవుడి గది నుంచి వైపు చూస్తే అక్కడ దీపాలు వెలుగుతూ ఉన్నప్పుడు అది చూస్తే ఆ ఫీలింగ్ వేరే అనిపించేది. ఆ వినాయకుడి ఫెస్టివల్ అన్ని దాంట్లో ఎల్లా కొంచెం డిఫరెంట్ అని నా ఫీలింగు. సో ఇదంతా జరిగిన తర్వాతనైతే గుర్తు చేస్తూనే ఉంది లడ్డు పాప, ఈరోజు కూడా గుర్తు చేసింది. సో మా గణపయ్య వేడుకలు అయితే ఇలా జరిగినాయి అన్నమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. త్రీ డేస్ వీడియోస్ కూడా ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే కనుక చూడండి.